aisf రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు. మొన్న ఈ జిల్లా అన్నమయ్య జిల్లా పర్యటనలో సందర్భంగా ఒకటో తేదీ అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం సంబేపల్లి మండలానికి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సభలో మా యొక్క పీటీ కాలేజీని ప్రభుత్వ పరం చేయండి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ ఆపాలని చెప్పి, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్, ఇతర విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య aisf అన్నమయ్య జిల్లా సమితి, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి మాధవ్ గారి ఆధ్వర్యంలో అక్కడ సీఎం సభలో పాల్గొంటే కనీసం సీఎం గారి దృష్టికి ఈ యొక్క విద్యారంగ సమస్యలు aisf ఆధ్వర్యంలో ఇవ్వడానికి కనీసం అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అవకాశం ఇవ్వకపోగా ఎందుకు ఇంత నిర్బంధం, ఎందుకు ఇంత నియంత్రిత పాలన అని చెప్పి మా aisf Madhav Kumar ఆధ్వర్యంలో అందరూ కూడా అక్కడ నినాదాలు ప్రకటించారు. ఈ యొక్క పీటీ కాలేజ్ సంబంధించి, మెడికల్ కాలేజ్ సంబంధించి, అదేవిధంగా విద్యారంగ సమస్యల పరిష్కారానికి సంబంధించి నినాదాలు ఇచ్చి ప్లకార్డులు చూపిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత అవుట్డేటెడ్ విధానాలు, ఇదంతా అవుట్డేటెడ్ ఫెలోస్ అని చెప్పి మీరు అనడం ఈ యొక్క aisf రాష్ట్ర సమితి పక్షాన, అదేవిధంగా అన్నమయ్య జిల్లా పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే కనుక దాదాపు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టినప్పటి నుంచి విడుదలయ్యేంత వరకు కూడా సిపిఐ దగ్గర దగ్గర నుంచి ఇతర లెఫ్ట్ ఆర్గనైజేషన్ అన్ని కూడా చంద్రబాబు నాయుడుకి మద్దతుగా ప్రెస్ మీట్లు పెట్టడం కానీ మద్దతుగా మాట్లాడడం కానీ జరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో నియంత్రిత పాలన జరుగుతుంది, సైకోయిజం జరుగుతుందని చెప్పి ఆ రోజు aisf, సిపిఐ, ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా ఖండించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మీరు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. మీరు కూడా గత ప్రభుత్వం మాదిరిగానే ఇప్పుడు కూడా విద్యార్థి సంఘాల లీడర్ని అందరూ కూడా, లెఫ్ట్ ఆర్గనైజేషన్ అందరినీ కూడా మీరు పోకిరీలు, అవుట్డేటెడ్ ఫెలోస్ అంటే రేపు పొద్దున్నే గతంలో మీరు ఏదైతే ప్రభుత్వం చేసిందో అయ్యే తప్పులు మీరు చేస్తే రాబోయే ఎలక్షన్లో కానీ, రాబోయే రోజుల్లో కానీ, ప్రతి నియోజకవర్గంలో కానీ, ప్రతి జిల్లాలో కానీ aisf సత్తా ఏందో, కమ్యూనిస్టు పార్టీ ఉద్యమం బలం ఏందో కూడా ఈ యొక్క జిల్లాలో రాష్ట్రంలో చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.